గత రెండు రోజుల క్రితం నంద్యాల పట్టణం నూనెపల్లె ప్రాంతంలో గెలివి రామకృష్ణ భద్రిశెట్టి కుటుంబాలకు చెందిన డెబ్బై ఐదు సెంట్ల స్థలం కబ్జా చేసేందుకు ఉరుకుందా అనే వ్యక్తి మరియు యాభై మంది అనుచరులు దాడి చేసి హత్యాయత్నానికి ప్రయత్నం చేయడం జరిగిందని, తమకు న్యాయం చేయాలని నేడు ఎస్పీని కలిసి న్యాయం చేయాలని కోరడం జరిగింది. బాధితులతో పాటు ఆర్యవైశ్య సంఘం నాయకులు కలిసి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఇవాళ ఎస్పీ గారితో మా యొక్క ఘటన గురించి డిస్కస్ చేయడానికి వచ్చిన్నాము. ఎస్పీ గారు అన్నారు, దీని మీద చాలా సీరియస్గా తీసుకొని నేను పరిగణించేసి దీని బ్యాగ్ ఎవరు ఉండేది కూడా కనుక్కుంటాను, కాబట్టి దీని మీద మీరు ఆలోచన పెట్టుకోవద్దండి, ఏ సమస్యనైనా నేను దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పాము. లీగల్ గురించి సార్ అడిగారు, దాని గురించి ప్రాబ్లం ఏమి లేదు సార్, అన్ని క్లియర్ చేస్తాం. ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది ఇటువంటిది ఎక్కడ కూడా జరగకుండా ఉండాలనే దాంతో మేము కోరుకుంటున్నాము. ఇటువంటిది అనేది వైశ్య కమ్యూనిటీకి ఎక్కువ జరుగుతుంది, దాని మీద మీరు కొంచెం ఆలోచించుకొని ఏ ఊరికి ఈ సమస్య రాకుండా చూడాలి సార్ అని మేము రిక్వెస్ట్ చేసాము. అదే మ్యాటర్ సార్ను కొంచెం రిక్వెస్ట్ చేసి మా వాళ్ళకు కూడా ఒక మాట చెప్తే మాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుందని చెప్పి సార్తో రిక్వెస్ట్ చేసుకుని వచ్చాము. మా మ్యాటర్ మాత్రం కొంత సీరియస్గానే పరిష్కరించి పరిష్కారం చేస్తాను, దీని బ్యాక్ ఎవరు ఉండేది కూడా నేను క్లారిఫై చేస్తానని చెప్పి సారు భరోసా ఇచ్చారు.
నంద్యాలలో గెలివి కుటుంబం గత ఎనభై సంవత్సరాలుగా వ్యాపార రంగంలో, విద్యారంగంలో, వైద్య రంగంలో సేవలు అందిస్తున్నారు. ఇలాంటి మా నంద్యాలలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబం నుంచి మా వారసులు కూడా వారి శక్తి మేరకు ప్రజాసేవలో నిమగ్నులై ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి కుటుంబ వ్యక్తుల మీదనే దాడి జరిగిందంటే అది చాలా చింత చింతించవలసిన విషయం. దీన్ని మేము ఖండిస్తూ ఇలాంటి చర్యలు మళ్ళీ జరగకుండా చూసేందుకు శ్రీ ఎస్పీ గారిని మనం సంప్రదించాం. వారు కూడా మాకు భరోసా ఇచ్చి మేము ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటున్నారు. కాబట్టి ఇప్పటి వరకు మా కుటుంబం మీద అభిమానంతో మన మిత్రులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు చాలా సపోర్ట్ చేసినందుకు వారందరికీ కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు.
గత రెండు రోజుల క్రితం గెలివి కుటుంబ సభ్యుల మీద కొంతమంది ల్యాండ్ గ్రాపర్స్ దాడి చేసి వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగి హత్యాయత్నానికి కూడా పాల్పడిన విషయం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గెలివి కుటుంబం అంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అటువంటి వాళ్ళ స్థలాలనే ఈరోజు కబ్జా చేయడానికి వస్తున్నారంటే నంద్యాలలో వాళ్ళకు ఒక లీనియన్స్ లాగా అనిపించింది. ఈ విషయమై ఆర్యవైశ్య సభ్యుల నాయకులమందరూ, కుల పెద్దలు అందరూ కూడా ఈరోజు గౌరవనీయులు మన నంద్యాల ఎస్పీ గారిని కలిసి ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయంలో నేను ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఎందుకంటే వచ్చిన వ్యక్తి వెనుక వెనకల ఊడికి ఎవరున్నారు అనేది నేను బయటికి తీస్తాను. ఆ డాక్యుమెంట్స్ కూడా ఎవరి పేట రిజిస్టర్ ఉన్నాయని తీస్తే అది ఎవరి పేట ఉన్నాయో రిజిస్టర్, దొంగ రిజిస్టర్ అనేది వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి. దాని మీద లోతుగా మేము వెళ్తామని చెప్పి కూడా మాకు భరోసా ఇవ్వడం అనేది నిజంగా మాకు ఆనందదాయకమే.
గత రెండు రోజుల క్రితం మన గెలివి కుటుంబ సభ్యులపైన ఏమైనా దాడికి పాల్పడడం అందరూ నంద్యాల పట్టణం అంతా తెలుసు. దీన్ని నంద్యాల ఆర్యవైశ్యులంతా ఖండించడం జరిగింది. ఈ నిన్న పెద్దలు టీజీ వెంకటేష్ గారిని కలవడం జరిగింది. మా సమస్య నంద్యాల పట్టణ ఆర్యవైశ్యులకు జరుగుతున్న సమస్యను టీజీ వెంకటేష్ గారికి కూడా తెలపడం జరిగింది. ఆయన కూడా స్పందించి ఎస్పీ గారికి ఫోన్ చేయడం జరిగింది నిన్న. అలాగే రేపై కలవండి మీరు అని అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ రోజు కలవడం జరిగింది ఎస్పీ గారిని. ఎస్పీ గారు గట్టిగా హామీ ఇచ్చారు, మీకు తగిన న్యాయం ఖచ్చితంగా చేస్తానని. న్యాయం జరగకపోతే మాత్రం మళ్ళా త్వరగతిన వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రము మరి కార్యాచరణ అనేది మా నంద్యాల ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులతోనూ నాయకులతోనూ కూర్చొని కార్యాచరణను ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులను కూడా కలవడం జరిగింది. ఆయన కూడా గట్టిగా హామీ ఇచ్చారు, ఇంకోసారి జరగకుండా చూస్తామని, దీని మీద న్యాయ విచారణ జరిపించి ఖచ్చితంగా దోషులను శిక్షించ శిక్షిస్తారని చెప్పారు. అలాగే దోషులను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని మంత్రి గారిని కూడా కోరుతున్నాము.